హలో ఫ్రెండ్స్, నేను మీ ఫ్రెండ్ రాణి సుబ్రహ్మణ్యన్ మళ్ళీ వచ్చేసాను కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి. అందరూ సేఫ్ గా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. రీటైలర్స్, డీలర్స్, హోల్సేలర్స్ అందరికీ, బట్టల వ్యాపారం చేసే వాళ్ళకి, కొత్తగా కలెక్షన్స్ కావాలి స్టార్ట్ చేయాలనే వాళ్ళకి ఈ మకర సంక్రాంతి వచ్చేసిందండి. మకర సంక్రాంతి అంటే మనకి అందరికీ పొంగల్ సంక్రాంతికి సిల్క్ ఎప్పుడు డిమాండెడ్ కదా. ఈ రోజు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ లో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంక్రాంతికి ఏమేం సిల్క్ కలెక్షన్స్ వచ్చాయని చూసేద్దామా? ఈ కలెక్షన్స్ గురించి చెప్పాలంటే ఒక ఆరు వందల రూపాయల నుంచి పదహైదు వందల రూపాయల్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఫ్యాక్టరీ ప్రైస్ చెప్తున్నానండి, యాక్చువల్ ప్రైస్ చెప్పట్లేదు. సో వీడియో ఎండ్ వరకు చూసేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆన్లైన్ లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు, సిఓడి ఆప్షన్స్ ఉన్నాయి, వీడియో కాలింగ్ లైవ్ గా కానీ పర్చేస్ చేసుకోవచ్చు. మీరు నా వెంట బ్యాక్గ్రౌండ్ లో అన్ని చూస్తున్నారు, ఇవన్నీ సిల్క్ వెరైటీస్ అన్నమాట. సిల్క్ లో కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చేసాయి. సిల్క్ అంటే మీకు నూట యాభై రూపాయల నుంచి ఇస్తున్నారు కేసరియా. హైయెస్ట్ ప్రైస్ ఈ రోజు నేను చూపించే కలెక్షన్స్ మకర సంక్రాంతి ఫెస్టివల్స్ కి ఆరు వందల రూపాయల నుంచి పదహైదు వందలు. అప్పుడు చూసిద్దామా? వచ్చేయండి, కలెక్షన్ చూసిద్దాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పినట్టుగా సంక్రాంతి కలెక్షన్ సిల్క్ వెరైటీస్ ఒక ఆరు వందల రూపాయల నుంచి పదిహేను వందలు అంటే మనకి ఫ్యాక్టరీ ప్రైస్ లో దొరుకుతుంది కదా. సో కలెక్షన్ చూసేద్దాం. ప్రతి ఒక్క వెరైటీస్ లో లేటెస్ట్ అయిన కొత్త కొత్త కలెక్షన్స్ అండి. పట్టు చీరలు అంటే ఇలా సంక్రాంతిలో మనకు వచ్చిన లేటెస్ట్ అయిన వెరైటీస్ ఇవన్నీ కలెక్షన్స్ లో మనకి ప్రతి ఒక్క లేటెస్ట్ అయిన కలెక్షన్స్ మీకు టొమాటో రెడ్ లో, జెరీలో, వివింగ్ వర్క్ sarees లో మీకు బ్లూ కలర్ లో పట్టు బార్డర్ ఇచ్చేసారండి. చూడండి, ఫుల్ కాపర్ పట్టు సిల్వర్ ఫినిషింగ్ లో వచ్చేస్తుంది. ఈ శారీలో మీకు విత్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. బుట్టా వర్క్ ఇచ్చేసారు, ఫ్లోరల్ బేస్ లో బుట్టాలో. ఇటువంటి ఒక లేటెస్ట్ కలెక్షన్స్ లో మీకు దీంట్లో వాషికా సిల్క్ అని చెప్పి మీరు కోడ్ అప్డేట్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క దాంట్లో స్కానర్ కోడ్ గానుంది. దీంట్లో మీకు కలర్ ఆప్షన్స్ గాని వచ్చేసాయి. సో నెక్స్ట్ ప్యాటర్న్ దీంట్లోనే రాగిని కలెక్షన్స్. రాగినిలో నేవీ బ్లూలో మెజంతా కలర్ కాంబినేషన్ లో కాపర్ పట్టు. ఏంటండి కాపర్ పట్టు అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. ఇది జకాట్ సిల్క్ లో వచ్చేస్తుంది. జకాట్ సిల్క్ లో ఇటువంటి ఒక లేటెస్ట్ అయిన వెరైటీస్ మీకు కొత్త కలెక్షన్స్ ఇలా వస్తుంది. సో రాగిని ప్యాటర్న్ లో పట్టు మెజంతా రాణి కలర్ లో మీకు ఇలా పట్టు బార్డర్ వచ్చేస్తుంది. ఇలా జకాట్ సిల్క్ లో కావాలనే వాళ్ళు జకాట్ లో కానీ పర్చేస్ చేసుకోవచ్చు. లైట్ మెహందీ కలర్ చెప్పొచ్చు, లేకపోతే లైట్ పిస్తా green colour. Anu is the code. Matte look లో మీకు ఆనియన్ పింకిష్ కలర్ లో కాంజీవరం క్లాసీ పట్టు. ఏంటండి కాంజీవరం క్లాసీ పట్టు అండి. మీకు టొమాటో రెడ్, ఇలా మీకు ఆరెంజ్ షేడ్ లో ఇలా కాంబినేషన్ వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ అయిన ప్యాటర్న్ అండి. మల్టీ కలర్ లో సిల్క్ వీవింగ్ వర్క్ శారీలో మీకు ఇలా కలర్ వచ్చేస్తుందండి. ఈ ప్యాటర్న్ చూడండి, కలర్ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్ గా ఇచ్చేసారు. ఈ ప్యాటర్న్ కావాలనే కానీ మీరు అను అనే ప్యాటర్న్ చెప్పి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దాం. మౌంటైన్ బార్డర్ కాపర్ పట్టు, మీకు ఇలా బ్యూటిఫుల్ కాకి colour combination, dark colour mountain cut matte look లో వచ్చేసిందండి. ఇది మ్యాట్ లుక్ లో శృతి కలెక్షన్స్, శృతి కలెక్షన్స్ అండి. బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ అయిన కాంబినేషన్, బ్లూ బార్డర్ అండి. బ్రాకెట్ ప్యాటర్న్ లో మీకు ఇలా మౌంటైన్ కట్ లో కాపర్ బార్డర్ లో బ్లౌజ్ వచ్చేస్తుంది. ఈ ప్యాటర్న్ లో కానీ మీరు ఇటువంటి ఒక లేటెస్ట్ అయిన కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు silver zari with bottle green with lavender colour, silver zari silver Butta, only silver బుట్టాలో dim blue వచ్చేసింది, నేవీ బ్లూ. మధు కలెక్షన్స్ ఏంటండి, మధు కలెక్షన్స్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్, లావెండర్ లో బ్రాకెట్ ప్యాటర్న్, పళ్ళు వచ్చేస్తుందండి ఇలా టూ టోన్ లో మ్యాట్ లో క్లాసీ కలర్స్. కొంతమందికి లైట్ గా ఉండాలి, బేజ్ కలర్ కాంబినేషన్ లో ఉండాలి, మల్టీ కలర్ లో కావాలి, పట్టు బార్డర్ లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ గా, అందంగా, క్లాసీగా కలర్ కాంబినేషన్ ఆనియన్ పింకిష్ లో కాపర్ బుట్టా వర్క్ అండి. కాపర్ బుట్టాలో పర్పుల్ కలర్ కాంజీవరం పట్టు బార్డర్ అండి. దీంట్లో కానీ మీకు లావెండర్ వచ్చేసింది. ఇది పీచ్ కలర్ కాంబినేషన్ లో లావెండర్ బార్డర్ అండి. ఇది కానీ అను అనే ప్యాటర్న్ అన్న మన కోడు. చూడండి ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్. పెద్ద ఫ్లోరల్ బుట్టాలో మీకు ఫ్లోరల్ బేస్డ్ ఇచ్చేసారు, లావెండర్ పర్పుల్ అండి. బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ అండి. సంక్రాంతికి సౌత్ లో ఇలా మీకు మెహందీ గ్రీన్ కలర్ లో, కాకి కలర్ లో, టూ టోన్ షేడ్ లో ఇటువంటి ఒక ప్యాటర్న్ చూడండి. బుట్టాలో రాణి కలర్ మినీ బుట్ట, మెహందీ కలర్ షేడ్, కాకి కలర్ అని చెప్పొచ్చు కాంబినేషన్. పసుపు కలర్ పెద్ద బార్డర్ ఇచ్చేసారు. అక్కడ మీకు లైట్ మ్యాట్ లుక్ లో వచ్చేసిందండి. ఈ ప్యాటర్న్ sarees కానీ మీరు పర్చేస్ చేసుకోండి. చూడండి ఈ కాంబినేషనే అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇటువంటి ఒక వెరైటీస్ లో లేటెస్ట్ అయిన సంక్రాంతి ఫెస్టివల్ వెరైటీస్ కావాలి అనే వాళ్ళు మీరు వెంటనే కాంటాక్ట్ అవ్వండి, ఆన్లైన్ పర్చేస్ చేసుకోండి అండి. మాట్లాడడానికి తెలుగు ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు. మంచిగా ప్రాఫిట్ చూడాలంటే వెంటనే స్క్రీన్ లో ఉండే నంబర్ లో కాంటాక్ట్ అవ్వండి. కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ తో ఫ్యాక్టరీ ప్రైస్ లో మీరు కొని ఎంజాయ్ చేయొచ్చండి. సో చూసేసారు కదా, సంక్రాంతికి పండుగ సీజన్ కి వచ్చిన కలెక్షన్స్ గిఫ్ట్ చేయాలి, కుటుంబంలో అందరికీ షేర్ చేయాలనే వాళ్ళు డౌట్ చేయకుండా, వెంటనే లేట్ చేయకుండా క్విక్లీగా వీడియో కాలింగ్ ఆన్లైన్ లో అడ్వాన్స్ పేమెంట్స్ చేసుకొని బుకింగ్ చేసుకోండి. సిఓడి ఆప్షన్స్ ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ షిప్పింగ్ ఛార్జెస్ ఉండవు, ఈజీగా వచ్చేస్తుంది మీకు. మీరు ఎంత త్వరగా ఆన్లైన్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారో మీరు వెంటనే ఈ కలెక్షన్స్ ని ఎంజాయ్ చేయొచ్చు ఈ సంక్రాంతి పండుగకి. సో క్వాలిటీ డౌట్ లేదు, క్వాంటిటీ డౌట్ లేదు. మీరు ఒక కాంటాక్ట్ చేసి బట్టల బిజినెస్ టైఅప్ చేసుకోవాలంటే కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ ని కాంటాక్ట్ అయిపోండి. Website, social media pages follow చేసుకోండి. కమెంట్స్ లో చెప్పండి ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారని. సపోర్ట్ చేయండి, అందరితో లింక్ షేర్ చేసుకోండి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్ లో ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।